హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రధానమంత్రి ఉజ్వల ఉజ్వల యోజన two point O scheme అయితే ఉంది కదండి. ఆ స్కీమ్ ద్వారానే మనకైతే ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇరవై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు అయితే మహిళలకైతే మహిళల పేరు మీద అయితే ఇవ్వబోతున్నారు. ఈ స్కీమ్ అయితే టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ అయిందండి, దీపం పథకం అని. ఆ దీపం పథకంని ఇప్పుడు ప్రధానమంత్రి ఉజ్వల యోజన two point O scheme కింద అయితే మార్చారండి. మీకైతే ఒక వీడియో చేసి పెట్టాను కదండి, ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఎవరు ఎలిజిబిలిటీ ఏంటి, కావాల్సిన documents ఏంటి అనేది వీడియో చేసి పెట్టాను కదండి. దాని కింద అయితే డా డౌట్స్ అయితే అడుగుతున్నారు, గ్యాస్ ఆఫీస్లో అయితే అప్లికేషన్ తీసుకోవట్లేదని. ఇప్పుడైతే తీసుకుంటున్నారండి. దానికి కావాల్సిన documents ఏంటి, ఓన్లీ లేడీస్కే ఇస్తారా, లేడీస్ పేరు మీదే ఇస్తారా అని అయితే అడుగుతున్నారు. ఇవన్నీ అయితే మనమైతే తెలుసుకుందామండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే హైప్ పాయింట్స్ అని వస్తుందండి. ప్లీజ్ హైప్ ఇస్తే కొంచెం మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అంటే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి. ఓకే అండి, ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం మనం. ఈరోజు అయితే మేమైతే గ్యాస్ ఆఫీస్లో అయితే అప్లికేషన్ అయితే ఇచ్చి వచ్చామండి. అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు. ఇది ఆఫ్లైన్లో చేయాలా ఆన్లైన్లో చేయాలంటే ఆఫ్లైన్లోనే ఉందండి అప్లికేషన్, ఇంకా ఆన్లైన్లో స్టార్ట్ కాలేదు. మీరైతే ఆఫ్లైన్లో ఇచ్చి రావండి. ఇది ఓన్లీ లేడీస్ పేరు మీదండి. కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే ఉండాలండి. రేషన్ కార్డు ఉంటేనే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్ ఉంటారండి, లేకపోతే లేదు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు, బ్యాంక్ పాస్బుక్, మీ ఫోటో. మమ్మల్ని కరెంట్ బిల్ అడిగారు, కానీ అక్కడ తీసుకోలేదట. ముందు కరెంట్ బిల్ కావాలని అడిగారట, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఇవ్వేటప్పుడు కరెంట్ బిల్ అవసరం లేదని చెప్పారట. క్యాస్ట్ కూడా అడగలేదు, ఓన్లీ రాసుకున్నారండి. మీరు ఏ క్యాస్ట్ అని అంటే మేము క్యాస్ట్ చెప్పగానే వాళ్ళు రాసుకున్నారు, కానీ సర్టిఫికేట్ అయితే ఏం అడగలేదు. ఇప్పుడు మనం తెలంగాణలో అయితే హెడ్ ఆఫ్ the family లేడీసే ఉంటారు కదండి. ఆ లేడీస్ పేరు మీదనే ఉంటుంది ఈ స్కీమ్ అనేది. బాయ్స్ కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వరు, ఓన్లీ లేడీస్కి అండి. లేడీస్ సంబంధించిన ఫోటో, ఆ అమ్మాయిది ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీరు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు, మీ బ్యాంక్ పాస్బుక్, మీరు ఎవరి పేరు మీద అప్లై చేస్తున్నారో వాళ్ళది బ్యాంక్ పాస్బుక్, అంతే అండి. ఇవి సరిపోతే మీ ఫోన్ నెంబర్, మీ రేషన్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ నెంబర్ అయితే ఇవ్వండి. ఈ స్కీమ్కి ఈ స్కీమ్కి వచ్చిందని మనకి ఎలా తెలుస్తుందంటే ఫార్టీ ఫైవ్ డేస్లో అయితే తెలుస్తుందని అయితే చెప్పారండి. నేను మేము ఏమేమి ఫామ్స్ ఇచ్చినామో మీకైతే వీడియో లాస్ట్లో వీడియో అయితే వీడియో క్లిప్ అయితే పెడతాను, చూడండి.
అప్లికేషన్ అయితే ఆఫ్లైన్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మీ రేషన్ కార్డు ఉంది కదండి, మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా గ్యాస్ కనెక్షన్, ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే మీకైతే ఎలిజిబుల్ కాదండి. గ్యాన్ గ్యాస్ కనెక్షన్ మీ ఫ్యామిలీలో మీ రేషన్ కార్డులో ఉన్న నెంబర్స్కి అయితే ఉండొద్దు. ఇప్పుడు మీరు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు, మీ అమ్మ వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉంది, వాళ్ళకి వేరే రేషన్ కార్డు ఉంటే మీరు ఎలిజిబుల్ అండి. వాళ్ళకి వేరే రేషన్ కార్డు లేకుంటే మీరు అందరూ ఒకరే రేషన్ కార్డులు ఉంటే మీరు ఎలిజిబుల్ కా కాదండి. అట్లా మీ మీకు వేరే రేషన్ కార్డు ఉండి మీకు ఎవరికి మీ ఇంట్లో మీకు మీ వైఫ్కి మీ పిల్లలకి ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ అనేది ఉండొద్దండి ఈ స్కీమ్కి ఎలిజిబుల్ కావాలంటే. ఓకే అండి, మీకు అర్థమైంది కదండి. క్యాస్ట్ అడుగుతున్నారు. మాకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అడగలేదు, కానీ క్యాస్ట్ రాసుకున్నారు. మీరు ఏం క్యాస్ట్ అనేది అయితే రాసుకున్నారు. ఫోన్ నెంబర్, మీ రేషన్ కార్డుకి లింక్ అయిన phone number, ration card, Aadhaar కార్డులు, బ్యాంక్ పాస్బుక్లు అండి. ఇంతే అండి, ఏం లేదు. ఆన్లైన్లో స్టార్ట్ అయినా కూడా మేము మాకు ఆన్లైన్ సెంటర్ ఉందండి. ఆన్లైన్ స్టార్ట్ అయినాక మీకు ఖచ్చితంగా ఆన్లైన్లో చేసుకునే ప్రాసెస్ అయితే నేను వీడియో చేసి అయితే పెడతానండి. ఇప్పుడైతే నేను మేమేం ఫామ్స్ ఇచ్చామో ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను, చూడండి. నేను ఫామ్స్ ఇచ్చే ముందు అయితే నేను వీడియో తీసి పెట్టుకున్నాను. గ్యాస్ ఆఫీస్లో మీ దగ్గరలో ఏ మీ దగ్గరలో ఇండియన్ గ్యాస్ కానీ, హెచ్పి గ్యాస్ కానీ, భారత్ గ్యాస్ కానీ, ఏ గ్యాస్ వాళ్ళకైనా ఈ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చండి. ఒకసారి అయితే మీరు ఆఫీస్కి వెళ్ళి అయితే అడగండి, ఈ అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఒకసారి పోకు ఒకసారి పోతే వాళ్ళు కాలేదు లేదు అని అంటే మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి, కంపల్సరీగా అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారండి. ఓకే అండి, నేను మేమేం ఫామ్స్ ఇచ్చాము నేను మీకైతే చూపిస్తాను.
నా పేరు మీద అయితే అప్లై చేసామండి. నా ఫోటో, మా రేషన్ కార్డు, నా ఆధార్ కార్డు, నా హస్బెండ్ ఆధార్ కార్డు, మా బాబుది ఆధార్ కార్డు అయితే పెట్టామండి. నా బ్యాంకు పాస్బుక్ అండి, నా బ్యాంక్ పాస్బుక్ పెట్టాము. నెక్స్ట్ ఏంటంటే కరెంట్ బిల్ అడిగారండి. కరెంట్ బిల్ అడిగారు. ఫస్ట్ మేము అడిగేసినప్పుడు అడిగారు, మేము మళ్ళీ తీసుకునేటప్పుడు అవసరం లేదని అయితే చెప్పారు. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడగలేదు, కానీ క్యాస్ట్ అయితే రాసుకున్నారు, ఏ క్యాస్ట్ అనేది అయితే రాసుకున్నారండి. ఇంతేనండి. ఫోన్ నెంబర్, మన రేషన్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ ఫోన్ నెంబర్ అండి. ఓకే అండి, మీకు అర్థమైంది అనుకుంటానండి. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి ఐ పాయింట్స్ అయితే ఇవ్వండి.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తానండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేసిన వెంటనే హైప్ పైన వస్తుంది, హైప్ పాయింట్స్ అని వస్తుంది. ప్లీజ్ హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి. ఓకే అండి, బాయ్ బాయ్.